Hi friends, welcome to Sailaja all in one channel. Friends, ఈరోజు మనము ములక్కాయ టమాటా చారు ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇది వేడివేడిగా అన్నంలోకి చాలా బాగుంటుందండి చారు. దీనికి మనము ఫస్ట్ స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ఇందులో ఎండుమిరపకాయలు వేసుకొని వేయించుకుందాము. ఆ తర్వాత తాలింపు గింజలు వేసుకొని వేయించుకోవాలి. ఇవి వేగాక ఇందులో దంచి పెట్టుకున్న ఎల్లిపాయలు వేసుకుందాము. ఎల్లిపాయలు కూడా వేగాక ఇందులో పచ్చిమిరపకాయలు వేసుకొని వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగాక ఇందులో ఉల్లిపాయ ముక్కలు ఇంకా కరివేపాకు కూడా వేసుకొని వేయించుకుందాము. ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఫ్రై అయ్యాక ఇందులో పసుపు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఈ కలుపుకున్నాక ఇందులో ములక్కాయ ముక్కలు, టమాటా ముక్కలు కూడా వేసుకొని కలుపుకుందాము. ఫ్రెండ్స్, వంట వచ్చిన వాళ్ళకి ఇది ఈజీగానే అనిపిస్తుంది, కానీ కొత్తగా నేర్చుకునే వాళ్ళకి మాత్రం ఇవి మా వీడియోస్ చాలా యూజ్ అవుతాయి. ఇలా టమాటా ముక్కలు ఇంకా ములక్కాయ ముక్కలు కలుపుకొని కాసేపు మగ్గనివ్వాలి మూత పెట్టుకొని. కొంచెం సేపు మగ్గాక ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకుందామండి. ఉప్పు వేసుకుంటే తొందరగా మగ్గుతాయి అన్నమాట. ఉప్పు ఇంకా కారం కూడా వేసుకుందాము. కారం వేసుకొని మళ్ళీ కలిపేసుకొని వీటికి మూత పెట్టుకొని మళ్ళీ కాసేపు మగ్గనివ్వాలి. మూత పెట్టుకొని కాసేపు మగ్గాక ఇప్పుడు మళ్ళీ ఇందులో మనము టేస్ట్కి సరిపోను చింతపండు రసం వేసుకుందాము. పులుపు ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు, తక్కువ తినేవాళ్ళు ఉంటారు, కాబట్టి మన టేస్ట్కి సరిపోను మనము చింతపండు రసం వేసుకుందాము. చింతపండు రసం వేసుకున్నాక మళ్ళీ పులుపుకు సరిపోను నీళ్ళు కూడా పోసుకొని టేస్ట్కి సరిపోను ఉప్పు వేసుకుందాము. ఫస్ట్ కొంచెం తాలింపులో ఉప్పు వేసుకున్నాం కదా, మళ్ళీ తర్వాత టేస్ట్ చూసుకొని మళ్ళీ ఉప్పు కొంచెం వేసుకుందాము. ఫ్రెండ్స్, మీరు ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. మన ఛానల్లో ఈజీ అండ్ టేస్టీ రెసిపీస్ ఉంటాయండి. ఇలా టేస్ట్కి సరిపోను ఉప్పు వేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని చారుని ఉడకనివ్వాలి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చాలా ఈజీగా ఉంటాయండి మా వంటలు. ఇలా చారు ములక్కాయ ముక్కలు ఉడికే వరకు ఉడకనివ్వాలి. తర్వాత ఇందులో మెంతిపిండి వేసుకోవాలి. మెంతిపిండి చాలా బాగుంటుందండి చారుల్లో ఫ్లేవరు. ఇలా మెంతిపిండి వేసుకొని ఒక్క నిమిషం ఉడికాక మళ్ళీ స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులో మనం కొత్తిమీర వేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకున్నాక కొత్తిమీర వేసుకుంటే ఫ్లేవరు చాలా బాగుంటుందండి. కొత్తిమీర లేకపోతే లాస్ట్కి కరివేపాకు కూడా వేసుకున్నా చాలా బాగుంటుంది ఫ్లేవరు. ఇలా కొత్తిమీర వేసుకొని మూత పెట్టేసుకుందాము. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే ములక్కాయ టమాటా చారు రెడీ.